ఇవన్నీ ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. పెనుమర్రు గ్రామంలో కురిసినటువంటి అకాల వర్షానికి రైతుల చేలన్నీ కూడా ఇలా ఉన్నాయండి. కొన్ని చేలేమో పైకి పచ్చగా కనపడుతూ ఉన్నాయి, కొన్ని ఏమో బాగా నీట మునిగిపోయి ఉన్నాయండి. ఇటు కూడా చూపిస్తాను చూడండి. అసలు చేలన్నీ కూడా ఒకటే చెరువులాగా తలపిస్తున్నాయండి. చేలన్నీ కూడా కాలువలు కూడా ఫుల్ అయ్యి పరవ పరవళ్ళు తొక్కుతున్నాయి. దయచేసి ఎవరు కూడా ఈతలు లాంటివి వేయటానికి కాలువల్లోకి దిగకూడదని నేను వారిని హెచ్చరిస్తున్నాను. పొలాల్లో కూడా నీళ్ళన్నీ కూడా ఇలా చెరువులాగా పారుతూ ఉన్నాయి. దీంతో విషపు పాములు తిరుగుతూ ఉన్న తిరుగుతూ ఉన్నాయి అని చెప్పి రైతులు కూడా అంటూ ఉన్నారండి. చాలామంది పొలాల్లోకి వెళ్ళే వాళ్ళు కూడా జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేస్తూ వెళ్ళండి, నేను చెప్తున్నాను. ఎందుకంటే పొలాలన్నీ కూడా మునిగిపోయి ఉన్నాయి కాబట్టి విషపు కీటకాలు, చిన్న చిన్న పాములు, త్రాచుపాములు ఇవన్నీ కూడా చెట్ల మీద దగ్గరలోనే ఉంటాయండి. జాగ్రత్త, అందరూ కూడా వెళ్ళేటప్పుడు చూడండి. నీళ్లు కూడా కాలువలో నీళ్లు కూడా ఎలా వస్తున్నాయో చూడండి. చూసారు కదా,
చూసారు కదండి, అకాల వర్షానికి పొలాలన్నీ కూడా ఎలా ఉన్నాయో చూసారుగా. కొంతమంది రైతులైతే ఈ వరి ఈ విధంగా చాలా రోజులు కనుక నీళ్లు నిలబడి ఉంటే కుళ్ళిపోతుంది అని అంటున్నారు. కానీ కొంతమంది రైతులైతేనేమో చేలకి నీళ్లు పెట్టకుండా సరిపోతుంది, ముదురులో అయితే కనుక చాలా బాగా వస్తాయమ్మా అని అంటున్నారండి కొంతమంది. మీకేమనిపిస్తుందో మీరు తప్పకుండా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయటం మర్చిపోకండి. ఇది చూసిన తర్వాత మీ ఊరి దగ్గర కూడా పొలాలు ఈ విధంగా ఉన్నాయా అనేది కూడా కామెంట్ చేయటం మర్చిపోకండి. చూసారు కదండి, ఇవన్నీ కూడా ఒక చెరువులాగా ఉన్నాయి చూడండి. కాలువలో కూడా నీళ్లు ఉప్పొంగి పొర్లుతున్నాయండి. గాలి కూడా మనుషులు ఎగిరిపోయేంతగా గాలి వేస్తుంది చూడండి. గాలి సౌండ్ కూడా మీకోసం నేను రికార్డ్ చేసి వినిపిస్తున్నాను చూడండి. కాలువలు కూడా అన్నీ పొంగి పొర్లుతున్నాయండి. కాలు పెడితే మునిగిపోతాయేమో అన్నట్లుగా ఉన్నాయి కాలువలన్నీ కూడా. నేను చేసిన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపో.